చేనేత దినోత్సవం సందర్భంగా యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మున్సిపాలిటీలోని రాగిరి నుంచి జిల్లా కలెక్టరేట్ కార్యాలయం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు చేనేత కార్మికులు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రభుత్వ whip Aleru MLA Beerla Ilaiah, Bhuvanagiri MLA Kumbham Anil Kumar Reddy పాల్గొన్నారు. వారితో పాటు జిల్లా కలెక్టర్ హనుమంత్ జెండేగే, జిల్లా అధికారులు పాల్గొన్నారు.
దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఇది మనం చాలా గర్వంగా చేసుకునే ఈ యొక్క హ్యాండ్లూమ్ డే, చేనేత దినోత్సవం. అంటే ఈ చేనేత దినోత్సవం జరుపుకునే ముఖ్య కారణం కూడా ఏంటంటే, చేనేత పరిశ్రమలో ఉన్నటువంటి నేతన్నల స్థితిగతులు ఎట్లున్నాయి, వాళ్ళ ఆర్థిక పరిస్థితులు ఎట్లున్నాయి, వాళ్ళు బాగున్నారా, వాళ్ళ ఇబ్బందులు ఏంటి, వాళ్లకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏం చేస్తూ ఉన్నాయి, మరి వాళ్ళ స్థితిగతులు తెలుసుకుంటూ వాళ్ళ గౌరవం పెంచేలాగా, వాళ్ళకి ఆర్థిక స్థితిగతులు పెరిగేలాగా చేయాల్సిన కార్యక్రమాల మీద మరి ఈ సెలబ్రేషన్ చేసుకుంటూ వీటన్నిటి మీద కూడా మాట్లాడటానికి ఈరోజు అందరం కూర్చున్నాం. ఇక్కత్ శారీలు కానీ ఇవన్నీ ప్రపంచవ్యాప్తంగా ఫేమస్ అయిన చీరలు. అంటే అట్లాంటి ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన చీరలు నేస్తున్న మరి నేతన్నలు అట్లాంటి సాంప్రదాయాన్ని మరి దాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. అప్పుడు ఒక 6 నెలల కింద బహుశా మన ద్రౌపది ముర్ము గారు రాష్ట్రపతి గారు వచ్చినప్పుడు అక్కడ ఆ స్టాల్స్ పెట్టినప్పుడు ఆ చీరలు ఆ స్టాల్లో చూసినాం. ఎందుకంటే ఎప్పుడు చూసే అవకాశం మనకు రాదు. ఆ స్టాల్స్లో చూసినప్పుడు ఒక్కొక్కరు ఆ నేసిన చీరలు చూస్తుంటే అవి నిజంగా అద్భుతంగా ఉన్నాయి, అద్భుత కళాఖండాలుగా ఉన్నాయి. ఒక్కొక్క చీర ధర ఎంతంటే లక్ష, లక్షన్నర, 2 లక్షల రూపాయలు కూడా ఉన్నాయి. ఎన్ని రోజులు నేసిర్రంటే 3 నెలలు నేసినాం, 6 నెలలు నేసినాం అని అంటారు. అంటే అన్ని నెలలు కష్టపడి ఒక ప్యాషన్గా, అంటే నేతన్న ఒక ఆర్థిక లాభం కోసం ఒక కమర్షియల్ బెనిఫిటే కాకుండా ఒక ప్యాషన్గా ఆ వృత్తి మీద పూర్తిగా మనసు కేంద్రీకరించి అంటే ఓ ప్యాషన్గా చేస్తేనే అట్లాంటి కళాఖండాలు వస్తాయి. అట్లాంటి వాళ్ళు ఆడ దాదాపు ఒక 100 మంది పెట్టినారు ఆడ స్టాల్స్లో. ఆ శారీస్ చూస్తుంటే ఒక్కదానికొకటి నిజంగా అబ్బురపరిచేలాగా ఉన్నాయి. అంటే అట్లాంటి కళ, అట్లాంటి సంప్రదాయాన్ని నిలబెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. సరే, ఇది ప్రభుత్వ దృష్టికి మా విప్ గారు ఐలయ్య గారు మేము ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం. మనకు జౌళి శాఖ మంత్రి ఏదైతే నేత జౌళి శాఖ మంత్రి ఏదైతే ఉందో టెక్స్టైల్స్ మినిస్టర్ తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా చాలా ఎక్స్పీరియన్స్ మినిస్టర్, ఏదైనా చెప్తే ఇమీడియట్గా అవగాహన చేసుకుంటారు. అట్లాంటి మంత్రి గారు దొరకడం కూడా మన అదృష్టం. మంచి అడ్మినిస్ట్రేషన్ ఉంది, ప్రజాపాలన నడుస్తుంది, ప్రజాస్వామ్యం ఉన్నది. మీరు మాట్లాడే మాటలు మేము పదే పదే ఎన్నోసార్లు చెప్పినాం, మేము వింటాం, పైకి తీసుకెళ్తాం, అవి అమలయ్యేటట్టు చేస్తామని కూడా మాకు ఆ నమ్మకం ఉందని కూడా ఈ సందర్భంగా.
ఈరోజు జాతీయ చేనేత దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రభుత్వం దృష్టి తీసుకుపోయి తప్పకుండా పరిష్కరిస్తామని చెప్పి తెలియజేస్తూ, స్వతంత్రం కంటే ముందే 1905 ఆ రోజుల్నే, అంటే మనకు స్వతంత్రం రాకముందుకే విదేశీ వస్త్రం వద్దు, స్వదేశీ వస్త్రం వద్దని చెప్పి మన సంపదను సృష్టించుకొని ఆ రోజుల్నే ఉద్యమం చేసి సాధించుకున్నటువంటి రోజు అది. దాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా 2015 ఆగస్టు 7 నుంచి దీన్ని జాతీయ దినోత్సవంగా జరుపుకుంటున్నాం. అప్పటి మన రాజ్యసభ సభ్యులు రాపోలు ఆనంద భాస్కరరావు గారు ప్రతిపాదన మేరకు ఒక జాతీయ దినోత్సవంగా ఏర్పడి మన సమస్యల పట్ల ఎప్పటికప్పుడు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి పరిష్కరించుకునే దిశగా నేతన్నలు 6 గజాల చీరను అగ్గిపెట్టెలో చేసినటువంటి కళాకారులు, ఆ గొప్ప కళాకారులు ఉన్నటువంటి చేనేత కార్మికులు పస్తులుండొద్దు, గత ప్రభుత్వాలు మిమ్మల్ని విస్మరించిన ఈ 10 సంవత్సరాలు మనకు రావాల్సినటువంటి సబ్సిడీలు కానీ, మన నేతన్నలు చనిపోతే వాళ్ళకు వచ్చే బీమా సౌకర్యాలు కానీ ఇంకా కూడా పెద్ద ఎత్తున ఉధృతం చేయాల్సిన అవసరం ఉంది. గతంలో రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ హయాంలోనే మనకు ఎన్నో రకాల సబ్సిడీలతో పాటు రుణమాఫీ చేసే చరిత్ర కూడా కాంగ్రెస్ పార్టీదే. కాబట్టి ఈ కాంగ్రెస్ పార్టీ మీ అందరి ఆశీర్వాదంతో మొన్న ప్రజాపాలన వచ్చింది కాబట్టి ఒక్కొక్కటిగా అన్ని వర్గాలకు న్యాయం చేసుకుంటూ మన గౌరవ ముఖ్యమంత్రి చేనేతలన్నలు గత ప్రభుత్వం ఏదైతే బతుకమ్మ చీరల పేరు మీద అప్పుల పాలు చేసిపోతే కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన 1,50,00,000 రూపాయలు 150 కోట్లు మంజూరు చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీది. అదేవిధంగా ఇప్పుడే పెద్దలన్నీ చెప్పినట్టుగా రాష్ట్ర వ్యాప్తంగా 44.63 కోట్లు వస్తే యాదాద్రి భువనగిరి జిల్లాకే 22.5 వచ్చినాయంటే రాష్ట్రంలో మనం ఎంతున్నామో, ఏ రకంగా మన చేనేత కార్మికులు ఇక్కడ పోచంపల్లి జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చినా ఇంకా మన బతుకులు మారట్లేదు. ఇంకా ప్రభుత్వాలు మనకు సబ్సిడీలు కానీ మనం చేసే వాటి మీద ఫోకస్ చేసి మనకు ఇవ్వాల్సినటువంటి సబ్సిడీలతో పాటు నేతన్నలకు అన్ని విధాల సబ్సిడీలతో పాటు ఇన్సూరెన్స్ కూడా కల్పించాల్సిందిగా మేము ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి దృష్టికి, ముఖ్యంగా జౌళి శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు దృష్టికి తీసుకుపోయి ఈ పరిశ్రమను ఇంకా జాతీయ స్థాయిలో కాదు అన్ని రాష్ట్రాల్లో ఏ రకంగా అయితే ఎలాగ చెప్పినట్టు తమిళనాడులో కానీ ఇంకే రాష్ట్రాల్లో ఏదైతే లబ్ధి జరుగుతుందో ఆ లబ్ధి కూడా మన తెలంగాణలో జరిగే విధంగా, ముఖ్యంగా నేతన్నలు మన యాదాద్రి భువనగిరినే ఎక్కువ ఉన్నారు కాబట్టి మా ఇద్దరి బాధ్యతగా మేము ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి మాట్లాడి మేము చర్చిస్తామని తెలియజేస్తూ, అదే కాకుండా మన పోచంపల్లిలో బిల్డింగ్ పర్మనెంట్ స్ట్రక్చర్ లేకపోవడం వల్ల ఇది ఇక్కడ నాంపల్లిలో నిర్వహించడం జరుగుతుంది. అతి త్వరలో అలన ఆధ్వర్యంలో అక్కడ పర్మనెంట్ బిల్డింగ్ స్ట్రక్చర్ చేసి ఇక్కడనే ఎడ్యుకేషన్ అయ్యే విధంగా, ఇక్కడనే ఆ పరిశ్రమ ఉండే విధంగా చేస్తామని చెప్పి మాటిస్తూ మరొకసారి మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాం. Thank you.